హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో అన్నదాత సుఖీభవ వీరికే అండి ముహూర్తం ఫిక్స్ చేసిన AP గవర్నమెంట్ అనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగిందండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు మరి మన అకౌంట్లోకి రిలీజ్ అవుతాయన్న విషయం పైన ఎంతకాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక ప్రతి రైతానికి కూడా 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పడం జరిగిందండి. అయితే ఇంతవరకు కూడా ఈ పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కానీ దీనికి సంబంధించిన విధి విధానాలు కానీ ఏమీ ఇంతవరకు మనకి రాలేదన్నమాట. అయితే తాజాగా AP ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుందండి. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6లో భాగంగా ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో రెండు ప్రధాన పథకాల అమలుకు సిద్ధమైనట్లు తెలుస్తోందన్నమాట. దీంట్లో సూపర్ 6 పథకాల్లో ముఖ్యమైన పథకాల్లో ముఖ్యంగా ఉన్నవి అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం పథకాలు అన్నమాట. ఈ రెండు పథకాలకు సంబంధించి 2025, 2026 వార్షిక బడ్జెట్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవకు నిధులు కేటాయించడం అయితే జరిగిందండి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా అకౌంట్లలోకి జమ చేయడానికి 9,400 కోట్ల రూపాయలని బడ్జెట్లో ప్రవేశపెట్టి ఆమోదించడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే మళ్ళీ మనకి ఈ రోజు అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా అయితేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ అర్థమవుతాయండి. మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. AP ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా తీపి కబుర్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ ఉగాదికి సందర్భంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్లను అయితే తీసుకొచ్చిందనమాట. AP ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల రైతన్నులందరూ కూడా ఎంతో ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారండి. అన్నదాత సుఖీభవ పథకము రైతులకి 3 విడతల్లో డబ్బులు విడుదల చేయబోతున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకం యొక్క అమలు విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక అంశాన్ని వెల్లడించడం జరిగిందండి. అయితే PM కిసాన్తో కలిపి జమ చేయడం ద్వారా మార్గదర్శకాల ఖరారుపైన చర్చ కూడా కొనసాగుతుందన్నమాట. AP ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు పథకం అమలుపైన తాజాగా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టత ఇవ్వడం జరిగిందండి. PM Kisan కింద ప్రతి ఏటా 3 విడతలుగా నిధులైతే విడుదల చేస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందండి. అయితే ఆ డబ్బులతో కలిపి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అందిస్తామని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. తొలి 2 విడతల్లో 5,000, చివరి విడతలో 4,000 చొప్పున ఇవ్వాలని చెప్పి కేంద్రం 3 దఫాలుగా ఇచ్చే 6,000తో కలిపి ఒక్కో రైతుకి మొత్తంగా 20,000 రూపాయలు అందుతాయని చెప్పి ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే ఇందులో annadatasukhibhava పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయంలో కేంద్రం వాటా 6,000, అలాగే మరి మనకి రాష్ట్ర వాటా 14,000 కాగా ఈ 14,000 రూపాయలని ఫస్ట్ విడత 5,000, రెండో విడత 5,000, మూడో విడత 4,000 ఈ విధంగా జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. ఇదే సమయంలో PM Kisan కింద 19వ విడత డబ్బుల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కు 854.28 కోట్లు ఇచ్చామని చెప్పి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పడం అయితే జరిగింది. దీనివల్ల ఏపీలో 41,27,619 మంది రైతులు లబ్ధి పొందారని చెప్పి వివరించారు. కేంద్రం ఖరీఫ్, రబీ మధ్యలో ఒకసారి 3 విడతలుగా సాయం ఇస్తోంది. కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కేంద్రం ఎప్పుడు raithubharosa నిధులు విడుదల చేస్తుందో వాటితో కలిపి అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుందండి. అయితే PM Kisan అందుతున్న రైతుల సంఖ్య 41,027 లక్షలు ఉంది. మరి ఏపీలో దాదాపుగా 55 లక్షల వరకు ఉందని అంచనా వేస్తున్నారండి. అంటే ఏపీలో దాదాపుగా 55 లక్షల మంది వరకు రైతులు ఉన్నారని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ సంఖ్య పైన ప్రభుత్వం అధికారికంగా స్పష్టత ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా కౌలు రైతులకు కూడా లబ్ధి విషయంలోనూ కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోందండి. అంటే మరి మనకి కేంద్రం నుంచి వచ్చిన PM కిసాన్కి సంబంధించిన డబ్బులు 41.27 లక్షల మంది రైతుల యొక్క ఖాతాలో అయితే జమ అవడం జరిగిందండి AP రాష్ట్ర వ్యాప్తంగా. మరి మనకి AP రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కనుక 55 లక్షల మంది వరకు ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తే రైతన్నులందరూ ఉన్నారనమాట. మరి కేంద్రం అయితే 41 లక్షల మందికే వేసింది, 55 లక్షల మంది ఉండగా మరి మిగిలిన వారికి ఏ విధంగా ఎందుచేత డబ్బులు అనేవి రాలేదు అన్న విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి మరి వెరిఫికేషన్ అయితే ప్రారంభించిందండి. అంటే మనకి అర్హత ఉండి కూడా రాలేదా, లేకపోతే అర్హత లేకపోయినా కానీ ఎవరైనా కానీ ఈ పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారా అన్న విషయాలపైన ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. అంటే చాలామంది రైతులకు పడలేదు. దీనికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోకపోవడం వల్ల చాలామంది రైతన్నులకు యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ కాలేదని చెప్పి తెలుస్తోందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు వెంటనే మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి చేయించుకోవాలండి. ఎవరైతే ఇవన్నీ చేయించుకుని సిద్ధంగా ఉంటారో వారికి మరి డబ్బులు అనేవి విడుదల చేయంగానే అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అన్నదాత సుఖీభవను కౌలు రైతులకు వర్తింపజేస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇవ్వడం అయితే జరిగింది. అయితే కేంద్రం PM Kisan కింద కౌలు రైతులకు చెల్లింపులు చేయడం లేదు. కౌలు రైతులకు లబ్ధి కలిగేలాగా AP ప్రభుత్వం చట్ట సవరణకు సిద్ధమైంది. సీసీఆర్సీలను అర్హతగా పెడితే లక్షల మంది కౌలు రైతులకు సహాయం దక్కదు. కొత్త చట్టం తెచ్చి ఉదారంగా గుర్తిస్తేనే వీలైనంత ఎక్కువ మందికి సాయం అందుతుంది. త్వరలో అన్నదాత అమలు చేస్తామంటున్నారు కాబట్టి అదే జరిగితే కౌలు రైతులకు గతంలో జరిగిన విధంగా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి PM Kisan, bank రుణాలు అన్నిటికీ భూధార్ కీలకంగా మారింది. భూధార్ జారీ ప్రక్రియ రాష్ట్రంలో ముమ్మరంగా జరుగుతుంది. అధికారికంగా భూమి యజమాని భూధార్ ఇస్తేనే కౌలు రైతులకు ఆ భూమిపై ఏ పథకము రాదు.
AP సర్కార్ తీసుకొచ్చే చట్ట రూపకల్పనలో ఈ అంశాన్ని లీగల్గా పరిశీలిస్తున్నట్లు సమాచారం అండి. దీంతో అన్నదాత సుఖీభవ తుది మార్గదర్శకాల వేళ ఈ అంశంపైన స్పష్టత వచ్చే అవకాశం కూడా కలుగుతుందన్నమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులకు కూడా దీనికి సంబంధించి మరి లబ్ధి చేకూరాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుందండి. చాలామందికి సొంత భూమి ఉన్న రైతులకే పడుతుంది. కౌలు రైతులకి, వ్యవసాయం చేసే రైతులకైతే కేంద్రం నుంచి ఇచ్చే PM Kisan డబ్బులు కౌలు రైతులకి రావట్లేదు. కాబట్టి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రావేమో అని చెప్పి కౌలు రైతులు మరి ఎంతో బాధను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కౌలు రైతులను దృష్టిలో పెట్టుకుని మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విధి విధానాలు, మార్గదర్శకాలని చెప్పి మార్పు చేర్పులు తీసుకురావాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నట్టుగా తెలుస్తుందండి. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులకు కూడా ఎక్కువ డబ్బులు అనేవి మీ అకౌంట్లో వేయాలి అని చెప్పి గవర్నమెంట్ కసరత్తు చేస్తుంది. దీనివల్ల మరి మనకి లేట్ అవుతుందన్నమాట. కాబట్టి మరి మనకి ఈ ఉగాది తర్వాత నుంచి మనకి కొత్త ఆర్థిక సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మార్చి 31 తర్వాత ఏప్రిల్ 1 నుంచి కూడా మనకి కొత్త ఆర్థిక సంవత్సరం స్టార్ట్ అవబోతోంది. కాబట్టి ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకం, అలాగే తల్లికి వందన పథకం అతి ముఖ్యమైన పథకాలు. కాబట్టి ఈ రెండు పథకాలని అమలు చేయాలని చెప్పి చాలా సీరియస్గా గవర్నమెంట్ అయితే ఉందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుని రెడీగా ఉంచుకోండి. ఇంకా ఎవరైనా కొత్తగా రైతన్నులు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు కానీ మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. కౌలు రైతులు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నామని చెప్పి గవర్నమెంట్ చెప్పింది. కాబట్టి కౌలు రైతులు కూడా ఒకసారి వెళ్ళి మరి దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి మీ సేవలో కానీ మీ గ్రామాల్లో ఉన్న raithubharosa కేంద్రాలకు కానీ వెళ్ళి అక్కడ ఉన్న అధికారులని అడిగి తెలుసుకుంటే కనుక వారు మరింత సమాచారాన్ని మీకు కూలంకషంగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే వచ్చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులు కూడా వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఎవరైతే ఈ బ్యాంక్ అకౌంట్లు, ఆధారు, ఈకేవైసీలు ఇవన్నీ చేసుకుని రెడీగా ఉంచుకుంటారో అలాంటి రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా వచ్చే అమౌంట్ అనేది మీ అకౌంట్లో పడుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.